Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సోషల్ మీడియా పోస్టులు వాటి అరెస్టుల వ్యవహారంలో సుప్రీంకోర్టు స్పష్టమైనటువంటి ఆర్డర్ ఇచ్చింది అని గతంలో మాట్లాడుకున్నాం మనం. స్వీయ నియంత్రణ ఉండి తీరాల్సిందే, అంటే నోరు మూసుకొని ఉండండ్రా, ఇష్టం వచ్చినట్టు వాగద్దు అని చెప్పింది. మనం వినం కదా, మన కట్టుబాట్లు మంచి మంచి కట్టుబాట్లు మనవి, అందుకని చెప్పి మనం మాట్లాడుతూనే ఉంటాం. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది, ఇది ఎన్నిసార్లైనా చెప్పుకోవాల్సినటువంటి మాటే. సో ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో హాహాకారాలు మొదలయ్యాయి. ఎందుకు ఏంటి అనేది చూస్తే వైఎస్ఆర్సీపీలో వారి యువజన విభాగానికి సంబంధించినటువంటి నేత ఎవరో ఒక అబ్బాయి ఉన్నాడు, savindra reddy కుంచల సింహపురి అని చెప్పి ఉన్నాడు. ఆయన్ని నిన్న పోలీసులు అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారు ఏంటంటే, దీనికి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధులు, వివిధ విభాగాలకు సంబంధించినటువంటి వారు వీళ్ళందరూ కూడా మాట్లాడేది సోషల్ మీడియా వేధింపులు మాకు ఇక్కడ తప్పడం లేదు అని చెప్పి వాళ్ళు చాలా చెప్తున్నారు. సవీందర్ రెడ్డి గారిని కిడ్నాప్ చేశారా, అరెస్ట్ చేశారా అనే అనుమానంకు కారణం పోలీసులే. ఈ సంఘటనపై డీజీపీ గుంటూరు, ప్రకాశం ఎస్పీలను పార్టీలుగా చేస్తూ హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ ఫైల్ చేయనున్న YSR Congress party. YSRCP social media కార్యకర్త సవేంద్రారెడ్డిని అరెస్ట్ చేసిన పోలీసులు అసభ్య పదాలతో పోస్టులు పెట్టడంతో పాటు ఫోటోలు మార్ఫింగ్ చేసి సామాజిక మాధ్యమాల్లో నిందితుడి ప్రచారం. బిఫోర్ that వారి భార్యామణి ఎవరైతే ఉన్నారో వారు మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి మనం విందాం, ఆ తర్వాత చెప్దాం వాస్తవాలు ఏంటి.
నా ముందే నా భర్తని లాక్కుని తీసుకుని వాళ్ళే వచ్చి మా కారు ముందే వేరే వాళ్ళు కారు ఆపేసేసి సడన్ గా దిగేసేసేసి మా వారు ఫోన్లో మాట్లాడుతూ ఉంటే ఫోన్ కూడా సడన్ గా లాగేసుకుని అని మా వారు వివరాలు అడిగి తెలుసుకున్నారు. వాళ్ళు తెలుసుకుని అదే మిమ్మల్ని తాడేపల్లి పోలీస్ స్టేషన్ తీసుకెళ్తున్నాము, మీరు మా కారు ఎక్కాలి అని నన్ను నా భర్తని నా ముందే నా భర్తని లాక్కుని తీసుకుని వాళ్ళు వాళ్ళ కారులో కూర్చోబెట్టుకున్నారు. నేను కూడా వస్తాను, మీరు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, అసలు మీరు ఎవరో ఏంటో నాకు తెలియదు, ఎందుకు మా వారిని ఇట్లా తీసుకుని వెళ్తున్నారు, మీరు పోలీసులు అనే గ్యారంటీ కూడా మాకు తెలియదు కదా అని నేను అడిగినా కానీ వినిపించుకోకోకుండా నా భర్తని తీసుకుని వెళ్ళిపోయారండి. అది కూడా తాడేపల్లి సైడ్కి వెళ్ళకోకుండా నూతక్కి సైడ్ రోడ్డుకి వెళ్ళిపోయారు. మా కారునేమో వేరే వ్యక్తి తీసుకుని తాడేపల్లి సైడ్కి వెళ్ళిపోయాడు. నాకేం చేయాలో అర్థం కాని స్థితిలో నాకు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేశాను. వాళ్ళు వచ్చి అంత హెల్ప్ చేసి తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ మా హస్బెండ్ ఎవరు అక్కడ లేరు. నా కళ్ళ ముందే నా భర్తని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు. అది ఏంటనేది నాకు తెలీదు.
కిడ్నాప్ చేసేసేసి తీసుకెళ్ళిపోయారు. దీనికి వైఎస్ఆర్సీపీలోను వారి మీడియాలో వచ్చేది ఏంటంటే, ఏపీలో ఆగని సోషల్ మీడియా వేధింపులు.
ఏపీలో ఆగని సోషల్ మీడియా వేధింపులు, ఏపీలో సోషల్ మీడియా కార్యకర్తలపై ఆగని కక్ష సాధింపు. ఇక్కడ మీకు కొన్ని ఇమేజెస్ నేను చూపిస్తాను, మీరు ఒక్కసారి చూడండి. సదరు సవీంద్ర రెడ్డి అనేటువంటి వ్యక్తి, సవీంద్ర రెడ్డి కుంచల సింహపురి అనేటువంటి వ్యక్తి ఎటువంటి పోస్టింగ్స్ పెట్టాడు, ఎటువంటి రాతలు రాశాడు అనేది వన్ బై వన్ మీరు చూడండి. శాంపిల్స్ మాత్రమే, తర్వాత నేను మిగతా విషయాలు మాట్లాడతా. ఏంటిది, కాసేపట్లో ఎక్కబోయే కుక్క ఎంత కసిగా చూస్తుందో మీరు ఎప్పుడైనా చూసారా అంటూ కింద పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్, దాని కింద గెటప్ సీనులాగా దీనెక్క, I'm sorry అండి, ఆయన అన్నది మాత్రమే చెప్తున్నా, దీనెక్క ఏ పాత్ర ఇచ్చినా ర్యాంప్ ఆడించేలా ఉన్నాడుగా మన్నాయ్. కింద లోకేష్ గారిదే ఇమేజ్ని మార్ఫ్ చేసి ఒక మహిళ కింద అక్కడ రాసింది, ఎంత టెంప్ట్ చేసేవారో అన్నయ్యగా క్షణం కాలం మోసపోయాను అని. వీడిని ఏం చేయాలి ఇలాంటి రాతలు రాసిన వాడిని? మరి ఇప్పుడు వీడిని అరెస్ట్ చేసి తీసుకెళ్తే తప్పే ఉంది. ఇవి కాకుండా ఇంకా చాలా పోస్టులు పెట్టాడండి. జగన్మోహన్ రెడ్డి గారితోటి చక్కగా వెళ్ళి ఆయనకు పుష్పగుచ్చం ఇచ్చి పువ్వు ఏదో ఇచ్చి లెటర్లు ఇవన్నీ కూడా ఇచ్చాడనమాట. ఆ ఫోటోలు కూడా ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు చాలా చక్కగా ఇచ్చేసినట్టున్నారు. కంప్లైంట్ లెటర్ కూడా ఇచ్చారు. ఏంటంటే దీనికి సంబంధించి మహారాజశ్రీ తాడేపల్లి పిఎస్ వారికి కుంచల లక్ష్మీ ప్రసన్న సవీంద్రారెడ్డి వైఫ్ ఆఫ్ ఇచ్చినటువంటి విన్నపము. నేను పై అడ్రస్ నివాసం ఉంటాను. నా భర్త తాడేపల్లి మెయిన్ రోడ్లో జ్యూస్ షాప్ నడుపుతూ ఉంటారు. అనగా 22/9/2025 సాయంత్రం సుమారు 6:30 గంటలకు నా భర్త పేరు kunchal savindra reddy son of Sanjeeva Reddy, 40 ఏళ్ళు, జ్యూస్ షాప్ నుండి రెడ్డి జ్యూస్ షాప్ నుండి మా కారు నెంబర్ 5656 మా స్పోర్ట్స్ కార్లో, ఎకో స్పోర్ట్స్ కార్లో మా ఇంటికి వెళుతూ ఉండగా పాతూరు రోడ్లో అపార్ట్మెంట్ దాటిన తర్వాత ఇంకో అపార్ట్మెంట్ దగ్గర ఇంకో చోట కారు ఆపి వచ్చి మమ్మల్ని బయటికి లాగి నా భర్త గారిని వివరాలు అడిగి ఫోన్ లాక్కొని వాళ్ళు పట్టుకొని వెంటనే నేను అడగగా మేము పోలీసు తాడేపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి అరగంటలో పంపించేస్తామని చెప్పి పోలీస్ స్టేషన్కి తీసుకురాకుండా మా కారుని తీసుకుని నన్ను బలవంతంగా నెట్టేసి తీసుకెళ్ళిపోయారు. సరే, ఈ రకంగా రాసుకుంటూ వచ్చారు. సరే, ఇక్కడ పోలీసులను అడిగేది ఏంటంటే దయచేసి మరి ఎక్కడికి తీసుకెళ్ళారు ఏంటనేది మరి వాళ్ళకి చెప్పండి సార్. అయితే ఆల్ పాసిబుల్ సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి ఆ సెక్షన్స్లో కేసు నమోదు చేయొచ్చు. ఇందులో మొహమాటం ఏం లేదు. వీళ్ళు చేసినటువంటి పని మరి సిగ్గులేనటువంటి పని వీళ్ళు చేసింది. ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇది రిపీట్ అవుతూనే ఉంటుంది కాబట్టి ఇందులో మొహమాట పడాల్సినటువంటి అవసరం లేదు. చూడండి ఇమేజెస్ చూడండి అసలు. ఏదో ఒకరోజు లోకేష్ నా చావుకు రఘు సింహాద్రి కారణం అని లెటర్ రాసి చావకపోతే అప్పుడు అడగండి, ఇలా కక్ష కట్టడం ఏంటయ్యా పసోడి మీద. ఆ రఘు సింహాద్రి అనేవాడిని కూడా పట్టుకోండి, ఎవడో ఈయనకి తెలిసినటువంటి వాడు, మరి ఆ మార్ఫింగ్ చేసినటువంటి వాడు ఎవడో వాడిని కూడా పట్టుకోవాలి.
తర్వాత కుల రాజధాని కూలుతుంది, దొబ్బేసిన భూములు దెబ్బైపోతున్నాయనే బాధ తప్పించి మరేం లేదని అమరావతి ప్రజలు అనుకుంటున్నారు, నాకేం తెలియదు సుమి అని చెప్పి కింద భువనేశ్వరి కుమారుడు లోకేష్ అమరావతిలో ఉన్న మా హెరిటేజ్ భూములు కాపాడుకోవడం కోసం మా అమ్మ చేతికున్న 2 గాజులు అనవసరంగా దానం చేయాల్సి వచ్చింది. అక్కడ కూడా మార్ఫింగ్ చేసి పెట్టినటువంటి ఫోటో. ఇలాంటివన్నీ చేసి ఆఖరికి అంటే చెప్పాను కదా గతంలోనే, తల్లి చెల్లి తారతమ్యం లేనటువంటి వాళ్ళందరూ వైఎస్ఆర్సీపీలోనే ఉన్నారు, వాళ్ళ సోషల్ మీడియా వింగ్లోనే ఉన్నారని చెప్పి రాజశేఖర రెడ్డి గారి కుమార్తె షర్మిలను కూడా వదల్లా ఎటువంటి వ్యాఖ్యలు చేశారు, ఆవిడ మీద ఎటువంటి ఆరోపణలు చేశారు అందరికీ తెలిసినటువంటిది అప్పట్లో. ఇక పవన్ కళ్యాణ్ గారి సంగతి, వాళ్ళ అమ్మగారిని ఏ విధంగా అవమానించారు అప్పుడు గుర్తు రాలేదే వీళ్ళకి. జగన్మోహన్ రెడ్డిని తుగ్లక్ అంటే, ఎందుకంటే పిచ్చి నిర్ణయాలు తీసుకుంటున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని తుగ్లక్ అంటే చాలు కేసులు పెట్టారు, తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. అమరావతిని ఎందుకయ్యా 3 ముక్కలు చేసామన్న దానికి తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. అమనాభూతులు తిట్లా ఇక్కడ, అమనాభూతులు తిట్లా. పవన్ కళ్యాణ్ ఇంట్లో పిల్లల్ని ఎటువంటి మాటలు మాట్లాడకూడదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ మీద ఎటువంటి వ్యాఖ్యానం చేయకూడదు, అటువంటివన్నీ చేసి అటువంటి మార్ఫింగ్స్ అన్నీ చేసి వీళ్ళు చేసినటువంటి దానికి వాళ్ళు ఎంత మనస్తాపం చెంది ఉండాలి. వాళ్ళు అధికారంలో ఉండి చేశారు ఇవన్నీ కూడా, వాళ్ళు అధికారంలో ఉండి చేశారు ఇవన్నీ. ఇటువంటి రాతలు రాసిన వాళ్ళని ఎందుకు వదలాలండి? సోషల్ మీడియా ఏమైనా స్వేచ్ఛ రాజ్యాంగం ఇచ్చిందా? నీ ఇష్టం వచ్చిందా అమనాభూతులు తిట్టుకో, ఎవరినన్నా మార్ఫింగ్ చేసి పెట్టుకో అని చెప్పి ఎవరికైనా హక్కు ఇచ్చిందా? కనిపిస్తే చెప్పు తీసుకు కొట్టాలి ఒక్కొక్కడిని ఇలాంటి వెధవ పనులు చేసినటువంటి వాళ్ళని, మార్ఫింగ్ చేసి ఇట్లాంటి రాతలు రాయించిన వాళ్ళని. ఇవన్నీ వదిలేస్తాం. కోర్టులో మాత్రం కోర్టుకు వెళ్తేనేమో ఏమయ్యా దీని మీద శిక్షలు ఏం వేస్తారయ్యా అంటారు. జడ్జి గారి మీద, జడ్జి గారి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ మీద ఇలాంటివి మార్ఫింగ్ చేసి ఫోటోలు వేస్తే అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి. ఎందుకంటే ఇక్కడ నేను సుప్రీంకోర్టుని కాస్త విమర్శించాలి ఖచ్చితంగా. ఎందుకంటే డిస్క్రిప్షన్ ఒకటి ఇచ్చారు కదా, స్వీయ నియంత్రణ ఉండాలి ఇందులో అని చెప్పి. పోలీస్ కేసులు పెట్టాలన్నారు, ఎప్పుడు పెట్టాలన్నారు? ముందు ఈ 41A నోటీసులు మాత్రమే ఇవ్వండి, ఈ 7 ఏళ్ళు లేదంటే దానికంటే తక్కువ శిక్ష పడేటువంటి కేసుల్లో మీరు ఇష్టారీతిన ఇచ్చారు కదా అని అరెస్ట్ చేసేయద్దు అని డిస్కషన్ ఇచ్చారు కదా. సో అందుకు నేను విమర్శించాలి వాళ్ళని. ఇది ఇక్కడ రాజకీయ నాయకులకి వీళ్ళకి పరిమితం అయిపోయింది ఇలాంటి ఈ ఈ దరిద్రగొట్టు పని. ఇదే ఏ జడ్జిల మీదో సెంట్రల్లో ఉన్నటువంటి వాళ్ళ మీదో ఇలా చేస్తే అప్పుడు తెలిసి వస్తుంది ఆ నొప్పి ఏంటి అనేటువంటిది. తీర్పులు ఇచ్చినటువంటి వాళ్ళకి ఆ నొప్పి అప్పుడు తెలుస్తుంది. అప్పుడు ఇస్తారు సరిగ్గా, అందులో చేంజెస్ ఇవన్నీ పెట్టి అప్పుడు కరెక్ట్గా ఇస్తారు. ఇంకా కఠినంగా ఉండండి దీని మీద, సెపరేట్ సెక్షన్ దీని మీద పెట్టండి అని. భావ ప్రకటనా స్వేచ్ఛ, భావ ప్రకటనా స్వేచ్ఛ తప్పు కాదు. భావ వ్యక్తీకరణలో కూడా హుందాతనం అనేది ఉండాలి, విమర్శ సద్విమర్శ అయి ఉండాలి, పాయింట్ టు పాయింట్ మాట్లాడాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మేము బూతులు మాట్లాడతాం, ఇలా అసభ్యకరంగా చేస్తాం ఇది అంటే it's completely a criminal offence. Criminal offence, శిక్ష పడి తీరాల్సిందే. అది ఏ పార్టీ వాళ్ళైనా సరే, ఇక్కడ ఎవరైనా సరే ఇటువంటి పనులు చేస్తే ఖచ్చితంగా శిక్ష పడి తీరాల్సిందే.
వెల్, చూద్దాం. అయితే పోలీసులు అరెస్ట్ చేసినటువంటి వాడిని కోర్టులో ప్రవేశపెట్టారా, మరి ఏంటి దీని మీద అనేది ఆ వివరాలు చెప్తే అనవసరంగా ఈ హేబియస్ కార్పస్ పిటిషన్స్ ఇవన్నీ పడకుండా ఉంటాయి. ఈ కక్ష సాధింపు అనో ఇంకోటో మాట పడాల్సినటువంటి పని లేదు. ఎందుకంటే సెక్షన్లు పెట్టండి, తప్పే లేదు, పెద్ద పెద్ద సెక్షన్సే పెట్టండి. దీనికి ఏదైతే రిలయబుల్గా ఉంటాయో ఆ సెక్షన్సే పెట్టండి. 41 నోటీసులు ఇచ్చేటువంటి అవసరమే లేదు ఇలాంటి చేసినటువంటి వాళ్ళకి. అంతేలేండి, అయినా కోర్టులో జడ్జి గారు వాళ్ళని కరోనా పేషెంట్లను ఉన్న గదిలోకి పంపించి చంపేయండి అన్నటువంటి పార్టీకి ఇలాంటి మాటలు కాక ఇంకేం వస్తాయి. చూద్దాం ఏం జరుగుతుందో. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.